మనందరికీ తెలిసిన క్రైస్తవ విశ్వాసంలో ఒక పదం ఉంది, చాలా శక్తివంతమైనది, కానీ చాలాసార్లు దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటాం. అదే దేవుని పరిశుద్ధత. మరి అసలు దాని అర్థమేంటి? అది మన విశ్వాసాన్ని ఎలా మార్చగలదు? రండి, ఈరోజు దాని గురించే లోతుగా మాట్లాడుకుందాం. ఒక ప్రశ్న: దేవుని లక్షణాల్లో అన్నిటికంటే ముఖ్యమైనదేది అనడిగితే మన మనసులోకి కొన్ని సమాధానాలు వెంటనే వచ్చేస్తాయి కదా. అవి చాలా ముఖ్యమైనవే, కాదనట్లేదు. కాని అవి అసలు కథను చెప్తున్నాయా? ఈ ప్రశ్న మన ఆలోచనల్ని కొంచెం కదిలించడానికే. చాలామంది ఏమంటారు? ప్రేమ, కరుణ, న్యాయం, శక్తి, జ్ఞానం. అవును, ఇవన్నీ నిజమే. దేవునిలో ఈ లక్షణాలన్నీ ఉన్నాయి. కాని వీటన్నింటినీ కలిపి ఉంచే ఒక పునాదిలాంటి లక్షణమొకటుంది. అదే అసలైన కేంద్రం. అదేంటో చూద్దాం. ఇక్కడే మనకు ఒక ఆశ్చర్యకరమైన సమాధానం దొరుకుతుంది. అదే పరిశుద్ధత. అవును, పరిశుద్ధత. ఇది కేవలం ఆ జాబితాలో మరొక పదం కాదు. ఇది దేవుని స్వభావానికి గుండెలాంటిది. ఆయన ప్రేమ, ఆయన న్యాయం, ఆయన కరుణ, వీటన్నింటికీ అసలైన అర్థాన్నిచ్చేది ఈ పరిశుద్ధతే. దీన్ని ఇలా ఊహించుకోండి. పరిశుద్ధత అనేది ఒక మండుతున్న సూర్యుడిలాంటిది. ఆ సూర్యుణ్ణించే మిగతా లక్షణాలన్నీ కిరణాల్లా బయటకొస్తాయి. అంటే దేవుని ప్రేమ అనేది ఊరికే ప్రేమ కాదు, అది ఒక పరిశుద్ధమైన ప్రేమ. ఆయన న్యాయమనేది ఒక పరిశుద్ధమైన న్యాయం. ఆ పరిశుద్ధత అనే వెలుగు పడకపోతే మిగతా గుణాలకసలు అర్థమే లేదు. మరి ఈ విషయం మనకెందుకు అంత ముఖ్యం? ఈ కోట్ చూడండి. ఎప్పుడైతే మనం దేవుని పరిశుద్ధతను తేలిగ్గా తీసుకుంటామో మన ఆధ్యాత్మిక జీవితం శక్తిహీనంగా మారిపోతుంది. అంటే దేవుణ్ణి కేవలం మన స్నేహితుడిలా, మన అవసరాలు తీర్చేవాడిలా మాత్రమే చూస్తే అసలైన విశ్వాసంలో ఉన్న శక్తిని మనం కోల్పోతాం. మన ప్రార్థన, మన ఆరాధన అన్నీ బలహీనపడిపోతాయి. సరే, అంతా బాగానే ఉంది. కాని ఇక్కడే ఒక పెద్ద సమస్యొస్తుంది. దేవుడు అంత పరిశుద్ధుడైతే మరి పాపంతో నిండిన మనుషుల పరిస్థితేంటి? ఆయన పరిశుద్ధత మనకు ఆయనకు మధ్య ఒక దాటలేని పెద్ద లోయను, ఒక అగాధాన్ని సృష్టిస్తోంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఈ పరిశుద్ధతకు రెండు ముఖ్యమైన కోణాలున్నాయి. ఒకటి, ఆయన మన ఊహకు అందనివాడు, పూర్తిగా వేరైనవాడు, ప్రత్యేకమైనవాడు, దాన్ని అతీతమైన మహిమ అంటారు. రెండవది, ఆయనలో పాపమనేది లేశమైనా లేదు, సంపూర్ణమైన స్వచ్ఛత. ఈ రెండు కలిసినప్పుడు ఆయనేమో అంత ఉన్నతుడు, మనమేమో ఇక్కడ పాపంతో ఉన్నవాళ్లం, మధ్యలో అగాధం ఏర్పడక ఏమవుతుంది? నిజానికి హీబ్రూ భాషలో పరిశుద్ధతకు వాడే పదం కాదోష్. దాని అసలర్థమేంటో తెలుసా? వేరుగా ఉంచబడటం లేదా ప్రత్యేకపరచబడటం. చూశారా, ఆ పదం మూలంలోనే ఈ వేరుగా ఉండటం అనే భావన ఉంది. ఇదే మన చర్చకు పునాది. సరే, ఇప్పుడు దాకా మనం సిద్ధాంతాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు కథలోకి వెళ్దాం. దేవుని పరిశుద్ధతను నిజంగా కళ్లతో చూసిన వాళ్ల పరిస్థితి ఏమైందో తెలుసా? అది మామూలు అనుభవం కాదు, చాలా తీవ్రమైనది, ఒళ్ళు గగుర్పొడిచే అనుభవం.
ఉదాహరణకు ప్రవక్త యెషయా దేవుని సింహాసనాన్ని, ఆ పరిశుద్ధతను దర్శనంలో చూశాడు. ఆ మహిమను చూసిన వెంటనే ఆయన ఏమన్నాడో తెలుసా? అయ్యో, నేను నశించిపోయాను అన్నాడు. ఎందుకంటే దేవుని పరిశుద్ధత ముందు తన పాపం, తన అపవిత్రత అతనికి కొట్టొచ్చినట్టు కనిపించింది. అది ఒక రకమైన గాయం లాంటిది. తన అస్తిత్వమే ముక్కలైపోయినట్టు అనిపించింది. ఇదే కథ కొత్త నిబంధనలు కూడా రిపీట్ అవుతుంది. పేతురు గుర్తున్నాడు కదా? యేసు చెప్పిన మాట విని వలవేస్తే పడవలు మునిగిపోయేంతగా చేపలు పడ్డాయి. ఆ అద్భుతం చూసి పేతురు సంతోషించలేదు. యేసు కాళ్లమీద పడి, ప్రభూ, నా దగ్గరుండి వెళ్ళిపో, నేను పాపిని అని వేడుకున్నాడు. ఎందుకంటే యేసులో ఉన్న దైవిక పరిశుద్ధతను అతను ఆ క్షణంలో చూశాడు. సో ఇక్కడొక ప్యాటర్న్ గమనించారా? మోషే, యెషయా, యోబు, పేతురు వీరందరిలో ఒక కామన్ పాయింట్ ఉంది. దేవుని పరిశుద్ధతను ఎదుర్కొన్నప్పుడు వాళ్ళ మొదటి రియాక్షన్ భయం. నేను అపవిత్రుడిని, నేను అయోగ్యుడిని అనే భావన. కాని ఇక్కడే అసలు ట్విస్టుంది. ఈ భయమే, ఈ అయోగ్యతా భావనే వాళ్ళ జీవితంలో ఒక గొప్ప దైవిక పిలుపుకు పునాదిగా మారింది. అద్భుతం కదా! ఈ పోరాటానికి చరిత్రలో ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఉన్నారంటే అది మార్టిన్ లూథర్. పరిశుద్ధుడైన దేవుని ముందు పాపినైన నేను ఎలా నిలబడగలను అనే ఒక్క ప్రశ్నతో తన జీవితాంతం నరకమనుభవించాడు. కాని అతని ఆ వేదనే ప్రపంచ చరిత్రనే మార్చేసింది. లూథర్ ప్రయాణం చూడండి. ఒక తుఫాన్లో పిడుగుపడుతుంటే ప్రాణభయంతో సన్యాసిగా మారిపోతానని మొక్కుకున్నాడు. తన మొదటి ప్రార్థన చేసేటప్పుడు దేవుని పరిశుద్ధతకు భయపడి వణికిపోయాడు. అతని జీవితం మొత్తం దేవుని పట్ల ప్రేమ కంటే భయమే ఎక్కువగా ఉండేది.
లూథర్ తన మానసిక వేదనను వర్ణించడానికి ఒక జర్మన్ పదం వాడాడు, ఆన్ఫెక్టంక్. అంటే అదొక ఆధ్యాత్మిక దాడిలాంటిది. అనుమానం, భయం, నిరాశ, ఆందోళన ఇవన్నీ కలిసి అతని తినేసేవి. ఆ స్థితిలో అతనికి దేవుడు ప్రేమగల తండ్రిలా కాదు, శిక్షించటానికి సిద్ధంగా ఉన్న ఒక కఠోరమైన న్యాయమూర్తిలా కనిపించేవాడు.
అలాంటి సమయంలోనే రోమా పత్రిక చదువుతున్నప్పుడు అతనికి ఒక మెరుపులాంటి ఆలోచనొచ్చింది. ఇప్పటివరకు అతను దేవుని నీతిని చూసి భయపడ్డాడు. అది మనల్ని శిక్షించే నీతి అనుకున్నాడు. కాని బైబిల్లో దేవుడిచ్చే నీతి గురించి కూడా ఉందని గ్రహించాడు. అంటే అది మనం సంపాదించుకునేది కాదు, దేవుడు మనకు ఉచితంగా ఇచ్చే బహుమతి అని తెలుసుకున్నాడు. ఇదే అతని జీవితాన్ని, ప్రపంచాన్ని మార్చేసిన ఆవిష్కరణ. ఆ సత్యం తెలిసాక వచ్చిన ధైర్యమే అతన్ని చక్రవర్తి ముందు నిలబెట్టింది. నా మనస్సాక్షి దేవుని వాక్యానికి కట్టుబడి ఉంది, నేను నా మాట వెనక్కి తీసుకోలేను అని గర్జించేలా చేసింది. ఇంతకాలం భయంతో వణికిపోయిన మనిషికి అంత ధైర్యమెక్కడ్నుంచొచ్చింది? ఆ దొరికిన సమాధానం నుంచే.
సరే, ఎంతసేపు మనం సమస్య గురించి చూశాం. యెషయా భయం, పేతురు వేదన, లూథర్ పోరాటం. వీటన్నింటికీ అసలు పరిష్కారం ఎక్కడుంది? ఆ గొప్ప అగాధాన్ని ఎలా దాటాలి? దానికొకే ఒక్క సమాధానముంది. అదే యేసుక్రీస్తు. యేసు ఎవరో తెలుసా? ఆయన దేవుని పరిశుద్ధుడు. ఆయనలో దేవుని పరిశుద్ధత మనిషి రూపంలో మన మధ్యకొచ్చింది. ఆయన దేవుని స్వచ్ఛతలో ఏమాత్రం రాజీ పడకుండానే మనకు దేవునికి మధ్య ఉన్న ఆ అగాధం మీద ఒక వంతెన కట్టడానికి వచ్చాడు. శిలువ మీద ఒక అద్భుతమైన మార్పిడి జరిగింది. దాన్ని the great exchange అంటారు. చాలా సింపుల్. మన పాపాలన్నింటినీ ఆయన తనమీద వేసుకున్నాడు. అందుకు బదులుగా ఆయన సంపూర్ణమైన పరిశుద్ధతను, నీతిని మనకు బహుమతిగా ఇచ్చాడు. అంతే, ఆ భయంకరమైన అగాధం పూడ్చివేయబడింది. సమస్య పరిష్కారమైంది. ఇప్పుడు చూడండి, నేను పరిశుద్ధులను గనుక మీరునూ పరిశుద్ధులైయుండుడి అనే ఆజ్ఞ బైబిల్లో ఉంది. ఇంతకుముందు ఈ మాట వింటే లూథర్లా మనకు భయం వేసేది. కాని ఇప్పుడు అదొక భయంకరమైన డిమాండ్ కాదు. అది మనం పొందిన కృపకు కృతజ్ఞతగా స్పందించే ఒక ఆనందకరమైన పిలుపు. సో చివరికి మనం దేనికొస్తున్నామంటే క్రైస్తవ విశ్వాసంలో ఉన్న ఒక గొప్ప పారాడాక్స్, ఒక వైరుధ్యానికి. అదే దేవుని భయంకరమైన కరుణ. అవును, ఆయన పరిశుద్ధత దహించే అగ్నిలాంటిది, భయంకరమైనది. కాని అదే పరిశుద్ధత మనల్ని శుద్ధిచేసి మనకు కరుణను చూపిస్తుంది. భయంకరమైనదే, కాని కరుణామయమైనది కూడా. మరి ఈరోజు ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. దేవుణ్ణి కేవలం ఒక స్నేహితుడిగా కాకుండా దహించు అగ్నిగా, పరిశుద్ధుడిగా మనం నిజంగా చూడటం ప్రారంభిస్తే మన ప్రార్థన ఎలా మారుతుంది? మన ఆరాధన ఎలా ఉంటుంది? మన జీవితం ఎలా మారిపోతుంది? ఒక్కసారి ఆలోచించండి.